అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమో నారాయణాయ. Sanatana Devalayala Rajamargam YouTube channel కి స్వాగతం. ఈ రోజు మనం అతి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఉన్నాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ప్రముఖంగా మనం దర్శించుకోవలసిన దేవాలయం గోవిందరాజుల స్వామి దేవాలయం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
తిరుపతి రైల్వే స్టేషన్లో దిగి బయటికి వచ్చిన తర్వాత విష్ణు నివాసానికి ఎదురుగా కోనేరు కనపడుతుంది. అక్కడి నుండి చూసిన గోవిందరాజుల స్వామి దేవాలయం గోపురం మనకు కనపడుతుంది. ఆ కోనేరు పక్కనే వినాయకుడి గుడి మనకు కనపడుతుంది. ఆ గణపయ్యకి దండం పెట్టుకొని ముందుకు సాగిపోతాం. తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా గోవిందరాజుల స్వామి దేవాలయాన్ని దర్శించండి. ఎందుకంటే గోవిందరాజుల స్వామి దేవాలయం రైల్వే స్టేషన్కు అతి దగ్గరలోనే ఉంటుంది. తిరుపతి వెళ్ళి వచ్చిన పూర్తి ఫలితాన్ని మనకి ఈ దేవాలయంలో పొందవచ్చు. ఇక్కడికి రాగానే శ్రీ గోవిందరాజుల స్వామి దేవాలయం అని ఒక బోర్డు మనకు కనపడుతుంది. దానికి ఎదురుగానే ప్రధాన రాజగోపురం ఉంటుంది. ఆ ప్రధాన రాజగోపురం వైపు వెళ్లకుండా ఒక్క నిమిషం ఆగి ఆ గోవిందరాజులు దేవస్థానం అన్న బోర్డు పక్కనే ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం మనకు కనపడుతుంది. తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాతనే గోవిందరాజు దేవాలయాన్ని దర్శించుకోండి.
తిరుపతిలోని పుణ్యక్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. అసలు ఈ గోవిందరాజుల స్వామి ఎవరు? ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి, ఈ గోవిందరాజు స్వామి ఒకరేనా? కాకపోతే వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి? ఈ గోవిందరాజుల స్వామికి ఇప్పటి వరకు ఒక్క అభిషేకం కూడా జరగలేదట. అంతేకాదు, ఈ గుడిలో ఉన్న విగ్రహం అసలైనది కాదట. అయితే అసలైనది ఎక్కడ ఉంది? ఇప్పుడు తెలుసుకుందాం. గోవిందరాజుల స్వామి, వెంకటేశ్వర స్వామి ఇద్దరు విష్ణు స్వరూపాలే. కానీ గోవిందరాజు స్వామిని ఆ కలియుగ దైవం వెంకటేశ్వరులు వారి అన్నగారిగా భావిస్తారు. ఆ శ్రీనివాసుని యొక్క కళ్యాణానికి కుబేరుడిచ్చిన అప్పులను లెక్కిస్తూ అలసిపోయి తిరుమల కింద ఉన్న తిరుపతిలో తల కింద చేయి పెట్టుకుని సేద తీరుతున్నట్టు ఉంటుంది ఈ ప్రతిమ. తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు తప్పక దర్శించుకునే ఆలయం ఈ గోవిందరాజు స్వామి యొక్క ఆలయం. ఇప్పుడు చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వం క్రిమికంఠుడు అనే చోళరాజు ఉండేవాడు. అతను ఒక గొప్ప శివభక్తుడు. తన రాజ్యంలో వైష్ణవ మతం ఉండకూడదని చిదంబరంలోని గోవిందరాజుల స్వామి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. అక్కడ ఉన్న శ్రీ గోవిందరాజుల స్వామి వారి విగ్రహాన్ని, అంతేకాకుండా శ్రీదేవి భూదేవి యొక్క విగ్రహాలతో కలిపి సముద్రంలో పారవేశారు. ఆ విగ్రహం నీటి ప్రవాహానికి కొట్టుకుంటూ ఒడ్డుకు చేరి వైష్ణవుల కంట పడింది. ఈ విగ్రహం చెక్కు చెదరలేదని రాజుగారికి తెలిస్తే నామరూపాలు లేకుండా చేస్తాడని, స్వామివారి ప్రతిమని ఎలా అయినా కాపాడుకోవాలని ఈ గోవిందరాజుల స్వామి యొక్క విగ్రహాన్ని ఏనుగుల సహాయంతో తిరుపతికి తీసుకొచ్చారు. అప్పుడు తిరుపతిలో రామానుజుల వారు ఉన్నారు. ఈయన వైష్ణవ మతస్థుల కోసం ఎంతగానో కృషి చేశారు. రామానుజుల వారు తిరుపతిలోని గోవిందస్వామిని దర్శించారు. అప్పటికే గోవిందరాజుల స్వామి యొక్క విగ్రహానికి పగుళ్ళు వచ్చాయని గుర్తించారు. పగుళ్ళు వచ్చిన విగ్రహం అర్చనకు పనికిరాదని తెలిపి అక్కడే ఉన్న శిల్పుల సాయంతో పెద్ద సున్నపు రాయిపై స్వామివారి విగ్రహాన్ని తయారు చేయించారు. తేమ తగిలితే సున్నపు రాయి కరుగుతుందని తెలిసి స్వామివారికి అభిషేకం చేయడాన్ని నిషేధించారు. ఇదంతా అయిన తర్వాత తయారు చేయించిన స్వామివారి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి గోవిందరాజుల స్వామి యొక్క దేవాలయంలో ఉత్తరం వైపున స్వామివారిని స్థాపించారు. అలాగే దక్షిణం వైపున ఆండాలమ్మను ప్రతిష్ఠించారు. అయితే ఆ పగుళ్ళు ఏర్పడిన విగ్రహాన్ని 1 కిలోమీటర్ దూరంలో మంచినీటి గుంట దగ్గర ఒక చెట్టు కింద స్వామివారిని ప్రతిష్ఠించారు. ఇప్పటి వరకు ఆ మంచినీటి గుంటలో నీరు ఎండిపోలేదు. ఇదంతా స్వామివారి మహత్యమే అని భక్తులు నమ్ముతారు. అంతేకాకుండా ఈ గోవిందరాజుల స్వామి ఆలయానికి ఇంకొక చరిత్ర కూడా ఉంది. పూర్వం ఇక్కడ పార్థసారథి, సత్యభామ, రుక్మిణీ సమేతంగా ఆ కృష్ణ పరమాత్మ ఇక్కడ కొలువుండేవారని పురాణాలు చెబుతున్నాయి. 12వ శతాబ్దం వరకు పార్థసారథి స్వామివారి ఆలయం ప్రసిద్ధిలోనే ఉంది. ఆ తర్వాత ముస్లింల దండయాత్ర కారణంగా భగవాన్ పార్థసారథి, సత్యభామ, రుక్మిణీల విగ్రహాలకు నష్టం వాటిల్లుతుందని స్థానిక ప్రజలు భయంతో ఆలయం యొక్క మండపాలను తెరిచి గోడలను నిర్మించడం ద్వారా స్వామివారి విగ్రహాలను కాపాడుకోగలిగారు. తరువాత 13వ శతాబ్దంలో గోవిందరాజస్వామి వారిని ప్రతిష్ఠించారు. అలా 700 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆ తర్వాత 1978-82 మధ్యలో TTD executive officer PVRK Prasad గారు గోవిందరాజస్వామి వారిని దర్శించడానికి ఈ ఆలయానికి వచ్చారు. గోవిందరాజస్వామిని అలాగే ఆండాలమ్మను దర్శించి తిరిగి వెళుతుండగా ఈ రెండు ఆలయాలకి మధ్యన ఉన్న ఆలయం మాత్రం ఖాళీగా కనిపించింది. ఎందుకు ఈ ఆలయం ఖాళీగా ఉంది అని అర్చకుణ్ణి అడిగారు. అర్చకులు చెప్పిన మాటలు అంత నమ్మశక్యంగా లేవని భావించి ఆ ఖాళీగా ఉన్న ఆలయాన్ని పరిశీలించడానికి లోపలికి వెళ్ళారట. లోపలికి వెళ్ళిన ఆయన లోపల ఆలయ పరిమాణం ఎక్కువ ఉందని, స్థలం మాత్రం తక్కువ ఉందని గమనించాడు. తర్వాత PVRK గారు అక్కడి నుంచి వెళ్ళి స్థల పురాణాలని చదివారట. తర్వాత తెలిసింది ఏంటంటే ఆలయం పార్థసారథి, సత్యభామ, రుక్మిణి యొక్క నివాస స్థలమని తెలుసుకున్నారు. ఆ తర్వాత గోడలను పలగొట్టి ఆ విగ్రహాలను బయటికి తీసుకొచ్చారట. తిరుమల తిరుపతి గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత చూసినా తనివి తీరదు. చూశారు కదా, తిరుపతి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ గోవిందరాజుల దేవాలయాన్ని దర్శించుకోండి. మరొక మంచి దేవాలయంతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.